బెస్తవారిపేటలో గ్రామసింహాలు స్వైరవిహారంతో బెంబేలు. ప్రకాశం జిల్లా బెస్తవారిపేట పట్టణంలో బైపాస్ రోడ్లపై, సర్వీస్ రోడ్లపై, నడి రోడ్లలో, ఆర్కే జంక్షన్లో తదితర ప్రదేశంలో ఏ వీధిలో చూసినా పదుల సంఖ్యలో కుక్కలు దర్శనమిస్తున్నాయి. రోడ్లపై వెళ్లేవారు దాడి చేసి గాయపరుస్తాయేమో అని భయపడుతున్న ప్రజలు ఎప్పుడు ఎటు నుంచి వచ్చి దాడి చేస్తాయో తెలియక ప్రజలు భయాందోళన చెందుతున్నారు. వీధులలో, నడి రోడ్లపై కుక్కల గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయి. పట్టణంలో ప్రజలు శునకాల బెడదతో బెంబేలెత్తుతున్నారు. టౌన్లో ప్రతి వీధిలో అధిక సంఖ్యలో కుక్కలు దర్శనమిస్తున్నాయి. దీంతో చిన్నపిల్లలు, ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ప్రతిరోజు రాత్రి పగలు తేడా లేకుండా వాటి అరుపులతో దద్దరిల్లిపోతోంది. ముఖ్యంగా రాత్రిపూట ఈ అరుపులతో నిద్రకు భంగం కలుగుతోందని స్థానికులు వాపోతున్నారు. ద్విచక్ర వాహనదారుల వెంట పడటంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. రోడ్డు మార్గంలో వేగంగా వచ్చే వాహనాలకు అడ్డుపడుతున్నాయి. రోడ్డు మార్గంలో వెళ్ళు ద్విచక్ర వాహనదారులు మరియు కుక్కల పట్ల అప్రమత్తంగా ఉండటమే మార్గం తప్ప వేరే మార్గం కనిపించడం లేదు. పట్టణంలో, గ్రామాలలో కుక్క కాటుకు గురై ఆసుపత్రి పాలవుతున్నారు. పట్టణంలో ప్రతి వీధిలో కుక్కల బెడద నెలకొంది. పిల్లల నుంచి వృద్ధుల వరకు వీటి బారిన పడి అవస్థలు పడుతున్నారు. ఎక్కడ చూసినా పగలు రాత్రి తేడా లేకుండా వీధి కుక్కలు గుంపులుగా సంచరిస్తున్నాయి. వీటి బారిన పడి ఎందరో వ్యాక్సిన్ ఇంజెక్షన్లు చేయించుకున్నారు. బెస్తవారిపేట ప్రభుత్వ వైద్య కళాశాలకు పరుగులు తీస్తున్నారు. గత రెండు నెలల నుండి బెస్తవారిపేట ప్రభుత్వ వైద్యశాలలో దాదాపు యాభై మందికి చికిత్స అందిస్తున్నట్లుగా కేసులు నమోదు అయినట్లు వైద్య సిబ్బంది తెలిపారు. గతంలో పంచాయతీ శాఖ వారు కుక్కలు పట్టుకునే వారిని పిలిపించి పట్టణంలో అక్కడక్కడ వీధి కుక్కలను పట్టుకోవడం జరిగిందని, కానీ పూర్తి స్థాయిలో నిర్మించలేకపోవటంతో మరలా టౌన్లో కుక్కల బెడద తీవ్ర స్థాయికి చేరినవని, పట్టణంలో గుంపులు గుంపులుగా విపరీతంగా విస్తరించి ఉన్నవి కనుక కుక్క కాటుకు గురి కాకుండా ప్రజలు జాగ్రత్త తీసుకోవాలి. వీధి కుక్కలను నియంత్రించేందుకు కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలు నిర్వహించాలన్న ప్రతిపాదనలు ఉన్నప్పటికీ ఎన్నో సంవత్సరాలుగా అమలు చేయలేకపోతున్నారు. శస్త్రచికిత్సల కోసం పశుసంవర్ధక శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఇటీవల కాలంలో చిన్న పిల్లలపై, ప్రజలపై పాశవికంగా కుక్కల దాడులు చేయటం వలన ఎన్నో విషాద సంఘటనలు జరిగినవి. అవి మనకు తెలిసిందే. ఇప్పటికైనా అధికారులు స్పందించి కుక్కలను నియంత్రించేందుకు కృషి చేయాలని ప్రజలు కోరుతున్నారు.